దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు క్రిస్మస్ ట్రీ కొరకు కొన్ని విషయాలు నేర్చుకుందాం. దానికి ముందుగా యేసు ప్రభు వారు పుట్టినరోజు సందర్భంగా చాలామంది స్టార్స్ పెట్టుకుంటారు, చెట్టును అలంకరించుకుంటారు, ఆ శాంటాక్లాస్ బొమ్మను పెట్టుకొని ఆనందపడుతూ ఉంటారు. నిజానికి అవి పూజించమని చెప్పలేదు. అంటే నక్షత్రానికి పూజించమని దేవుడు చెప్పలేదు, చెట్టుని పూజించమని దేవుడు చెప్పలేదు, శాంటాక్లాస్ బొమ్మను పెట్టుకోమని కూడా దేవుడు చెప్పలేదు. మరి ఎందుకు క్రైస్తవులు చేస్తున్నారు అంటే, వాళ్ళు మరి బైబిల్లో కొన్ని ఉన్నాయి, దానికి సాదృశ్యంగా వాళ్ళు పెట్టుకొని ఆనందపడతారు, కానీ వాళ్ళు పూజలు చేయరు అంతే. ఒకటి, స్టార్ని ఎందుకు పెట్టుకుంటారంటే, భక్తుడే, యేసుప్రభు భక్తుడే స్టార్లా ఉండాలని యేసుప్రభు చెప్తున్నాడు. అలాగే చెట్టును కూడా ఒక చెట్టులా భక్తుడు ఉండాలని యేసుప్రభు చెప్తున్నాడు. శాంటాక్లాస్ అంటే అది హెల్ప్లు చేసేవాడు కనుక, అనేక మందికి మారువేషాల్లో సహాయాలు చేసేవాడు కనుక, అతన్ని వీళ్ళందరూ కూడా యేసుప్రభు నమ్మిన వాళ్ళే కనుక వాళ్ళని సాదృశ్యంగా చూసుకొని వీళ్ళందరూ ఆనందపడతారు, కానీ పూజలు చేయరు ఎవరు కూడా. ఇది గుర్తుంచుకోవాలి. అయితే ఇవి చేయడానికి, స్టార్ పెట్టుకోవడానికి, చెట్టుని పెట్టుకోవడానికి, శాంటాక్లాస్ బొమ్మను పెట్టుకోవడానికి, లేదా బట్టలు కొనుక్కోవడానికి చాలామంది డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. అది తప్పు. కనుక అప్పులు చేసి లేదా మరి రకరకాల పనులు చేసి మరి దేవునికి దుఃఖపెట్టకూడదు. కనుక దేవునికి ఇష్టమైన ఆలోచన ఏదో తెలుసుకొని దాని ప్రకారం నడవాలి. స్టార్ ఎందుకు పెట్టుకుంటారంటే, యేసుప్రభు వారు పుట్టినప్పుడు ఇంటిపైన ఒక స్టార్ నిలిచింది. జ్ఞానులు ఆ స్టార్ చూసుకొని, అంటే ఆ స్టార్ని చూస్తూ నడుస్తూ ముందుకు వెళ్ళి ఆ స్టార్ నక్షత్రం చూపి, ఆ స్టార్ నక్షత్రం యేసుప్రభు దగ్గరికి నడిపించింది. అందుకని స్టారు యేసుప్రభు ఇంటిపైన, అంటే బాలయేసు ఇంటిపైన నిలుస్తుంది. అందుకని స్టార్ పెట్టుకుంటారు. అలాగే చెట్టు ఎందుకు పెట్టుకుంటారంటే, చెట్టు యేసుప్రభు వారు చాలా విషయాలు చెప్పినారు. అంజూరపు చెట్టు ఒకటి ఉంది, అది ఆకులు బాగా ఉంది, అది ఫలాలు లేవు కనుక అది శపించబడింది. కనుక అలా ఉండకూడదు అని చెట్టు ఫలాలు ఫలించాలని యేసుప్రభు యొక్క ఉద్దేశం. ఇప్పుడు చెట్టు ఎవరు అంటే భక్తులే, విశ్వాసులే చెట్లు. కనుక చెట్టు ఏ చెట్టు అంటే అది ఫలించే చెట్టుగా ఉండాలని దేవుడు విశ్వాసికి కోరుతున్నాడు. ఏ విషయంలో ఫలించాలంటే ఆత్మ ఫలాల విషయంలో, దేవుని విషయంలో, భక్తి విషయంలో ఫలించాలని ప్రభు యొక్క ఉద్దేశం. అలాగే శాంటాక్లాస్ అది అతను యేసుప్రభు నమ్ముకున్న వ్యక్తి కనుక ఆయన దేవుడిని నమ్ముకొని బాగా తన ధనంతో అనేక మందికి హెల్ప్లు చేసేవాడు కనుక మారువేషాలు వేసుకొని, అందుకని మరి ఆయన్ని యేసుప్రభు నమ్ముకున్న వ్యక్తే కనుక మరి అలాగే హెల్ప్లు చేయాలని చాలామంది కూడా ఆ బొమ్మలు పెట్టుకొని డ్రెస్సులు కొనుక్కొని హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. అది క్రిస్మస్లో ఉన్న సందేహం, అంటే క్రిస్మస్లో ఉన్న విషయం. కనుక ఇప్పుడు స్టార్ ఎవరు? యేసుప్రభు నమ్మిన విశ్వాసులు, భక్తులే స్టార్స్ అన్నమాట. అది దేవుని యొక్క ఉద్దేశం. అలాగే చెట్టు ఎవరు? యేసుప్రభు నమ్మిన భక్తులు, విశ్వాసులే చెట్లుగా ఉండాలి. ఏ చెట్టు? జీవవృక్షాలుగా ఉండాలి.
అలాగే నిత్యం ప్రకాశించే నక్షత్రాలుగా ఉండాలి. అలాగే అందరికీ హెల్ప్లు చేసే వ్యక్తులుగా ఉండాలి, సహాయం చేసే వ్యక్తులుగా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. కనుక మన ఎపిసోడ్లో స్టార్ కోసం నేర్చుకున్నాం, ఇప్పుడు చెట్టు కోసం నేర్చుకుందాం. చెట్టు నిత్యము కూడా ఎదుగుతుంది, పచ్చగా ఉంటుంది, అది నీడనిస్తుంది, వాళ్ళ అభివృద్ధి అవుతుంది, ఎంత ఎదిగినా ఒదిగి ఉంటుంది. అంతేకాదు చెట్టు ఫలాలు ఫలిస్తుంది, పూత పూస్తుంది, కాయలు కాస్తుంది, ఫలాలు ఫలిస్తుంది. కనుక మరి అటువంటి చెట్టుగా నిత్యము ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అంటే ఒక మనిషి చెట్టులాగా అభివృద్ధి అవ్వాలని దాని అంతరార్థంతో దేవుడు చెట్టుతో పోల్చాడు. కనుక యేసు ప్రభు వారు మరి ఆ చెట్టుని చూసినప్పుడు, అంజూరు చెట్టు చూసినప్పుడు అందులో ఆకులు తప్ప ఫలాలు లేవు. అందుకని ఆ చెట్టును శపించారు. అలాగే ప్రకటన గ్రంథంలో చూస్తే అదొక జీవవృక్షం ఉన్నది. ఆ జీవవృక్షం ఏంటయ్యా అంటే అది నెల నెలకు కాపులు కాస్తూ సంవత్సరం వరకు సంవత్సరాంతం వరకు కూడా నిత్యము అది కాపులు కాస్తూ ఫలిస్తుంది ఆ జీవవృక్షం. కనుక మరి ఆ జీవవృక్షంగా ఆకులు అనేక మందికి స్వస్థత కలిగిస్తుంది. కనుక మరి ఆ చెట్టుకు సాదృశ్యంగా భక్తులు ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అంతేకాదు మరి పాత నిబంధనలో చూసినట్టయితే దేవుని సన్నిధిలో అహరోను కర్ర ఉంటుంది, అది చిగురిస్తుంది, మరి పువ్వులు పూస్తుంది, ఫలాలు ఫలిస్తుంది. అంటే చిగురు, పువ్వులు, ఫలాలు. అటువంటి కర్రే చిగురిస్తున్నప్పుడు, యేసు ప్రభులో ఉన్నప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు నిత్యము చిగురిస్తూ ఉండాలనే ప్రభు యొక్క, నిత్యము ఫలిస్తూ ఉండాలనే ప్రభు యొక్క ఉద్దేశం. నిత్యము ఆనందపడుతూ ఉండాలి. కనుక ప్రభులో నిత్యము ఉన్న వాళ్ళకి నిత్యము ఆనందమే. కనుక ఒక సంవత్సరానికో, ఒక నెలకో, ఒక వారానికో, ఒక రోజుకో వచ్చే ఆనందం కాదు. ఆనందం అనేది, సంతోషం అనేది నిత్యము ఉండాలి. అందుకనే మరి ప్రభువారు చెప్తున్నారు, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్న ఆనందించుడి, మీ సకలము సకల జనులకు తెలియజేయనీయుడి. నిత్యము ఆనందించాలి. క్రీస్తులో ఉన్న వాళ్ళకి, క్రీస్తులో అంటుకట్టుకొని క్రీస్తులోనే సన్నిధిలో భక్తిలో ఉన్న వాళ్ళకి నిత్యము ఆనందమే. ఏ ఉన్నా లేకపోయినా ఆనందమే, సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుస్తుంది. కనుక మరి కొంతమందికి అయితే పండుగలోనే ఆనందం, మరి ఆ దినాల్లోనే, ఆ మాసాల్లోనే, ఆ సంవత్సరంలోనే ఆనందం కాదు. నిత్యము క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఆనందమే, సంతోషమే, పండగే. మరి ప్రతి ఆదివారం క్రైస్తవులకు పండగే. క్రీస్తు నీలో ఉంటే నిత్యము పండగే. కనుక ఈ సత్యాన్ని గుర్తెరిగి మనం ఒక స్టార్ల వలె, ఒక చెట్టు వలె, ఒక శాంతాక్లాస్ వలె మరి ఉండడానికి ప్రయత్నించాలి. కనుక అంతేగాని వాటిని పూజించమని దేవుడు చెప్పలేదు. కనుక మీరందరూ దీన్ని జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యాన్ని తెలుసుకొని అనేక మందికి నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. మీ ప్రోత్సాహం మీరు మాకు ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
దేవుడు మనం దీవించును గాక. ప్రార్థన చేస్తాను. స్తోత్రాలనైనా దేవా తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకున్న దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. అందరూ మనోనేత్రాలు తెరవండి. నువ్వు దేవుడు అని తెలుసుకునేటట్టు సహాయం చేయండి. నీ ఆత్మతో నింపండి తండ్రి. అనేక మంది చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితాలు వెలిగించి అద్భుతాలు సూచికలు చేయమని నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.